హాయ్, హలో, నమస్తే. భీమవరం ఫుడ్ బ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక చక్కటి ఆరోగ్యకరమైన రెసిపీని మీ పరిచయం చేయడానికి మీ ముందుకు వచ్చానండి. ఓకేనండి, ఈ పండు గురించి అందరికీ తెలుసు కదండి. దీన్ని మనందరూ తెలుగు వారందరికీ తెలిసిన పండు తాటిపండు అంటామండి. ఈ పండు ఇంగ్లీష్లో పామ్ ఫ్రూట్ అని కూడా అంటారు. ఇది మన తెలుగు వాళ్ళందరికీ ట్రెడిషనల్ ఫ్రూట్ అన్నమాట. దీనితో ఒక రెసిపీ చేసి మీకు చూపిస్తానండి. తయారు చేసుకునే విధానంలోకి వెళ్ళిపోదామండి. దీన్ని ముందుగా శుభ్రం చేసుకోవాలండి బాగాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వాష్ చేసుకుని పీల్ తీసుకోవాలండి. వాష్ చేసుకున్న వీటిని పీల్ తీసేయాలి. తీసేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తుందండి. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా తీసేసుకుని శుభ్రంగా మనం ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. దీన్ని తొక్క తీసేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. తర్వాత తీసుకున్న వీటిని ఇదిగో చూసారు కదా, అందరింట్లోనూ కూడా ఇది అందుబాటులోనే ఉంటుంది. మ్యాక్సిమం మనం అన్ని ఆనియన్స్ అన్ని కట్ చేసుకుంటాం కదా, దాంతో ఇవి ఉన్నాయి కదా టెంకల్ని కొంచెం వాటర్ తడుపుకొని, వాటర్తో తడుపుకొని తీసుకున్నప్పుడు దీనికి ఉన్న ఈ విధంగా చేసుకున్నప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇదిగోండి, ఈ విధంగా బౌల్లోకి తాటి గుజ్జు అనేది వచ్చింది. తాటి టెంక నుంచి మొత్తం గుజ్జు అంతా మనం ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోవాలండి. తీసుకున్న గుజ్జుని ఇందులోకి మనం ఏమేం కలుపుకొని మనము చేయాల, ఈ రెసిపీ చేయాలన్నది మీకు తెలియజేస్తాను. ముందుగా ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ అర కేజీ తీసుకోవాలండి. అర కేజీ ఇడ్లీ రవ్వ, మైదా 50 గ్రాముల మైదా, తర్వాత షుగర్. మనకి ఇక్కడ నేనైతే షుగర్ వాడుతున్నాను, కానీ షుగర్ పేషెంట్లు ఎక్కువ ఉంటున్నారు కాబట్టి షుగర్కి బదులు బెల్లం కూడా వాడచ్చు. నేనైతే షుగర్ వాడుతున్నాను. షుగర్ మనకు స్వీట్ సరిపడినంత షుగర్ వాడాలి. తర్వాత కార్న్ ఫ్లోర్, కార్న్ ఫ్లోర్ అండి, ఇది tea table spoon, 2 table spoon corn flour. Next baking soda, చిటికెడు బేకింగ్ సోడా. తర్వాత ఆయిల్, చూసారు కదండి ఆయిల్, దీనికి తగినంతగా మనం ఆయిల్ ఎక్కువగా వేసుకోవడం వల్ల 4 డేస్ 5 డేస్ నిలవ ఉంటుంది, పాడవకుండా. ఈ కేక్ అనేది చాలా స్మూత్గా కూడా వస్తుంది. ఇదిగోండి చూసారు కదా, నేను చెప్పినటువంటి కొలతల ప్రకారం వేసుకున్న తర్వాత ఈ విధంగా మిశ్రమం తయారైందండి. చూడండి, బాగా పలుసగా కాకుండా బాగా గట్టిగాను కాకుండా ఈ మిశ్రమం ఈ విధంగా ఉన్న తర్వాత దీన్ని ఏం చేయాలంటే, మన పూర్వకాలంలో అయితే పొయ్యిల మీద వేసుకునేవారండి, మూకుడు పెట్టుకుని దాని మీద వేసేవారు. కానీ ఇప్పుడు మనం కేక్ లాగా చేస్తున్నాం కాబట్టి ఇది నాన్ స్టిక్ లేని వాళ్ళు కూడా కేక్ లాగా మనం స్టవ్ మీద తయారు చేసుకోవచ్చండి. అందరూ నాన్ స్టిక్ ఉంటున్నాయి కదా ఇప్పుడు అందరింటిలోనూ ఈ విధంగా నాన్ స్టిక్ అనేది ఉంటుంది కదా. ఈ నాన్ స్టిక్ గిన్నెలో ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువగా వేసుకోండి ఆయిల్, అంటే కింద కొంచెం మాడకుండా ఉంటుంది అనేసి. ఆయిల్ వేసుకున్న తర్వాత సరిపడ్డ ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని దీనిలోకి వేసుకోవాలండి. ఇదిగో చూడండి, ఈ విధంగా ఆ మిశ్రమాన్ని ఈ డిష్లో వేసుకున్న తర్వాత, ఈ నాన్ స్టిక్ డిష్లో వేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలండి, ఎందుకంటే కింద మనకు అడుగు అంటకుండా ఉంటుందన్నమాట. ఈ నాన్ స్టిక్ లేని వాళ్ళు కొంచెం అల్యూమినియం అయినా కొంచెం మందంగా ఉండే డిష్లో వేసుకుంటే వాళ్ళకైనా వస్తుంది. ఎందుకంటే ఓవెన్లోనే వేసుకోవాలి కేకు అనుకునే వాళ్ళు ఉంటారు, కానీ మనకి ఇక్కడ ఓవెన్ లేకపోయినా స్టవ్ మీద కేక్ లాగా వస్తుందండి. మీకు చూపిస్తాను, ఇది తయారైన తర్వాత చూద్దామండి. ఈ విధంగా తయారు చేసుకున్న మిశ్రమాన్ని స్టవ్ మీద ఇలా మూత పెట్టి పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. సిమ్లో పెట్టుకుని అది ఉడుకుందో లేదో కూడా మనం తర్వాత తెలుసుకుందామండి. ఒక 1 అవర్ అయితే పడుతుంది. తర్వాత మరీ 1 అవర్ కాదులేండి, 30 మినిట్స్ 35 40 మినిట్స్లో అయిపోతుంది. అంటే మనకి ఉడికిందో లేదో కూడా మధ్యలో మనం చెక్ చేసుకోవచ్చు. సరే, మనము తాటి రొట్టె తయారు చేసి గ్యాస్ మీద పెట్టాం కదా, అది తయారయ్యేలోపు మీకోసం ఒక చిన్న చిట్కా అండి. ఇది మజ్జిగ అండి. ఇది గేదె పాల నుంచి వచ్చిన ఒరిజినల్ మజ్జిగ. మనం బయట అయితే ప్యాకెట్ పాలతోనూ ప్యాకెట్ పెరుగు తీసుకుంటున్నాం కదా, అవి ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదండి, అవి ఆరోగ్యానికి హానికరము. ఇది ఒరిజినల్ మన గేదె పాల నుండి వచ్చిన మజ్జిగ. ఈ మజ్జిగలో మనము కొంచెం పంచదార కానీ బెల్లం కానీ వేసుకొని కొంచెం నిమ్మరసం వేసుకుని తాగితే మన ఒంట్లో ఉన్న వేడి అంతా కూడా పోతుంది అనమాట. కొంతమంది బాగా వేడి ఎక్కువ ఉంటుంది ఒంట్లో, అలాంటి వారు ఒక గ్లాస్ మజ్జిగని ఆ విధంగా చేసుకుని తాగినట్లయితే ఒంట్లో ఉన్న వేడంతా తగ్గుతుంది. కాబట్టి ఇది మీకోసం మేము ఇస్తున్న ఒక చిన్న చిట్కా. చూసారు కదండి తాటి రొట్టె ఎంత అందంగా వచ్చిందో. తాటి రొట్టె కానీ సేమ్ కేక్ లాగా వచ్చింది కదండి. మనం ఈ విధంగా నేను చెప్పినటువంటి పద్ధతిలో తయారు చేసుకున్నట్లయితే కొలతలతోటి ఈ విధంగా కేక్ లాగా వస్తుందండి. మనకి ఓవెన్ అక్కర్లేదు. మనం ఇలాగా చేసుకుని కొలతలతో, పక్కా కొలతలతో జాగ్రత్తగా పెట్టుకున్నట్లయితే గ్యాస్ స్టవ్ మీద కూడా ఈ విధంగా వస్తుంది. దీనివల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయండి. తాటి రొట్టె తోటి మనం చాలా మంది అయితే ఈ కాలంలో ఎవరూ తినట్లేదు, కానీ దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే దాన్ని తెలుసుకుందాం. ఎందుకంటే ఇది తాటికాయ అనేది ఫైబర్ ఫుడ్ అండి. దీనివల్ల మనకు చాలా ఉపయోగకరం ఆరోగ్యానికి. షుగర్ వాళ్ళు తినొచ్చు. సంవత్సరానికి ఒకసారి దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.